అందరికీ నమస్కారం, నేను లక్ష్మి. కారు వేగంగా ఎక్కడికి వెళ్తుందో తెలుసా? అదే అండి, మా పుట్టింటికి. ప్రతి ఒక్క అమ్మాయికి పుట్టిల్లంటే ప్రత్యేకం కదా. అందులోనూ నేను పుట్టిన ప్రదేశానికి ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు. ఎప్పుడూ అక్కడే ఉండాలని కూడా అనుకుంటారు. మన ఏపీయే కాదు, ప్రపంచం మొత్తం ఈ ప్రదేశానికి దాసోహం అంటుంది. అంత మంచి ప్లేస్లో పుట్టడం కూడా నా లక్కనే చెప్పాలి. ప్రతి ఒక్కరూ ఇష్టపడే ప్లేస్లో పుట్టడం ఎంత గ్రేట్ కదా. అంటే నేను గ్రేట్ కాదండి, ఆ ప్లేసే గ్రేట్ అనమాట. కానీ నా చిన్నతనం అంతా చాలా హ్యాపీగా, అస్సలు బయట ప్రపంచం తెలియనట్టే బ్రతికేశాను అనుకోండి. ఒక్కసారిగా బయట ప్రపంచంలో అడుగుపెట్టిన తర్వాత మళ్ళీ ఆ ప్రదేశానికి వెళ్ళటానికి ఎన్ని కష్టాలు పడాలో. అలాగే నేను కష్టాలు పడుతున్నా అని ప్రతి సంవత్సరం నా కోసం సుప్రభాత సేవని ఖచ్చితంగా ఇస్తూనే ఉంటాడు ఆ Venkateswara Swamy. నా బిడ్డ ఇంత కష్టపడకూడదు నా దగ్గరికి రావటానికి అనుకుంటాడో ఏమో, ప్రతి సంవత్సరం టంగుమని తొమ్మిది నెలలు అవ్వంగానే నాకు డిప్పు రూపంలో సుప్రభాత సేవ దర్శనం అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది. నా దగ్గరికి రావటానికి అంత కష్టపడకు అని అంటాడు. మా నాన్న తర్వాత నా తండ్రి అంతటా నా తండ్రే ఇంకా చెప్పాలంటే నాకు అంత పిచ్చి Venkateswara Swamy అంటే. చాలామంది అంటారు ఎందుకమ్మా నీకు అంత పిచ్చి అని. అదేంటండి ఆ మాట, నేను కళ్ళు తెరిచి పుట్టిన దగ్గర నుంచి ఆ ప్రదేశంలోనే ఉన్నాను. నాకంటూ పెళ్ళైన తర్వాత తప్పితే ఆ ప్రదేశాన్ని వదిలిపెట్టి నేను ఎక్కడికి అంటే ఆ బార్డర్ కూడా దాటలేదు, చిత్తూరు బోర్డర్ కూడా దాటలేదు. దాదాపుగా నా లైఫ్ సగభాగం అంతా అక్కడే గడిచిపోయింది. ఇంకెందుకు ఇష్టం ఉండదు చెప్పండి. నిద్ర లేయకముందే స్వామివారి ఘంటానాదం, అలాగే మధ్యాహ్నం భోంచేసేటప్పుడు ఘంటానాదం, ఇవన్నీ వింటూనే పెరిగాను నేను. స్వామివారికి నైవేద్యం ఎప్పుడు పెడతారో అప్పుడే భోంచేసేదాన్ని నా చిన్నతనం అంతా. ఇలా గడిచిన నేను ఒక్కసారిగా ఆయన్ని వదిలిపెట్టి బయటకు వచ్చాక నా మెంటల్ స్టేటస్ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అందుకే తప్పకుండా tirumalaకు వెళ్ళినప్పుడు నా ఫీలింగ్స్ ఇలా షేర్ చేసుకుంటాను.